సార్, మనం చూస్తున్నాం ప్రెసెంట్ ఐటీలో అయితే లేఆఫ్స్ అయితే కొనసాగుతున్నాయి. చాలా మంది ఐటీ ఉద్యోగులు భయపడిపోతున్నారు. సార్, ఐటీలో ప్రస్తుతం సిచ్యువేషన్ ఎట్లా ఉంది సార్?
ఐటీలో సిచ్యువేషన్, IT ఎప్పుడు బాగానే ఉంటుంది. కాకపోతే మనకి దానికి రిక్వైర్డ్ స్కిల్ సెట్ కావాలి. ఆ రిక్వైర్డ్ స్కిల్ సెట్స్ మనం అప్డేట్ చేసుకుంటూ ఉంటే మనకి IT jobs బాగానే ఉంటాయి. IT అంటే ఓన్లీ IT అనే కాదు, సాఫ్ట్వేర్, అన్ని రకాలు ప్రోగ్రామింగ్ స్కిల్స్, అన్ని రకాల సాఫ్ట్వేర్ రిలేటెడ్ స్కిల్స్ మన దగ్గర ఉంటే సరిపోతుంది.
సో ఈ లేఆఫ్స్ లో వెళ్ళిపోయిన వారంతా కూడా స్కిల్ లేకుండా వెళ్ళిపోయిన వారు అంటారా?
ఉండొచ్చు. అలాగని కంప్లీట్గా అలానే ఏం లేదు. కంపెనీకి అవసరాన్ని చూసుకుంటారు. వాళ్ళకి అవసరంకి వీళ్ళకి ఉపయోగపడకపోవచ్చు, బట్ వాళ్ళ స్కిల్ వాళ్ళకు ఉంటుంది.
ఓకే.
వాళ్ళు వేరే దగ్గర యూస్ఫుల్ అవుతారు. అలాగేం లేదు.
అంటే ప్రెసెంట్ అమెరికా పరిస్థితి బాగాలేదు. సో మనకు మేజర్ ప్రాజెక్ట్స్ అన్ని కూడా అమెరికా నుంచి వస్తాయి, IT projects. So America situation బాగాలేకపోవడం వల్ల ప్రాజెక్ట్ రావడం లేదు, అందుకొరకు ఇక్కడ లే ఆఫ్ జరుగుతున్నాయి అంటారు.
ఓవరాల్గా గ్లోబల్ ఎకానమీ కొంచెం స్లో డౌన్ ఉంది. మీరు సెన్సెక్స్ చూడండి, రియల్ ఎస్టేట్ చూడండి, ఓవరాల్గా జాబ్ రిక్రూట్మెంట్స్ చూడండి, ఓవరాల్గా స్లో ఉంది. స్లో ఉండేటప్పుడు అమెరికా అనే ఎకనామికల్గా ఓవరాల్గా చెప్పాలి అంటే ఎక్కడో దగ్గర స్లో ఉంటుంది. మనకి డైరెక్ట్గా ఇంపాక్ట్ అనేది స్లో వస్తుంది.
సో అయితే సీనియర్ IT ఎంప్లాయీగా IT job అనేది సెక్యూరా కాదా?
No job is secured అండి. No job is secured. Are you secure with your job?
No.
So no job is secured. We have to drive for our life. See, road మీద వెళ్తాము. Is a highway is a secure? Is a local road is a secure?
Can't say.
Can't say. So we have to be careful about our future and we have to be get it upskilling the skills.
So IT job లో సర్వైవ్ కావాలంటే ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలి, అంతేనా?
అప్డేట్ కావాల్సిందే, అప్డేట్ కావాలి. We should be part of our team. It's not like somebody is giving job and nobody is monitoring. It's not like that. Everybody is monitoring and company is monitoring.
So as a senior IT ఎంప్లాయీగా మీరు ఏం చెప్తారు కొత్తగా జాబ్లోకి వచ్చేవారు?
See, చాలామంది స్కిల్స్ లేని వాళ్ళు వస్తే వాళ్ళకి థ్రెట్ ఉంటుంది. స్కిల్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్గా కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఇప్పుడు లే ఆఫ్స్ అయింది, స్కిల్ లేదు ఉంది అనేది ఏం కాదు, కంపెనీకి అవసరమా లేదా అనేదే పాయింట్. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ముందే ఊహించుకొని అప్స్కిల్లింగ్ చేసుకోవటమే.